జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు వినాయక చవితి కదండి. సో మొన్న వరలక్ష్మి వ్రతానికి చేసిన ఈ గుహ టైప్ బ్యాక్ డ్రాప్ అందరికీ చాలా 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 నచ్చింది. అంటే నాకు పర్సనల్గా మా కాలనీలో లేడీస్, మా చుట్టాలు అందరూ చెప్పింది. నాకు వీడియోలో పెద్ద కామెంట్స్ అయితే రాలేదు, కానీ వాళ్ళందరూ డైరెక్ట్గా చూశారు కదా, సో వాళ్ళందరూ చాలా బాగుంది అని అనడం వలన నాకు కూడా చాలా సంతోషంగా అనిపించి, ఇంకా దగ్గరలోనే వినాయక చవితి ఉంది కదా, వినాయక చవితికి కూడా దేవుణ్ణి ఇక్కడే పెట్టుకుని పూజ చేసుకుందాము అని అనిపించింది అనమాట. యాక్చువల్లీ అయితే ఎప్పుడు అయితే దేవుడి మందిరంలో మా దేవుడి రూమ్ ఉంది కదా మా ఇంట్లో, అక్కడే పెట్టి చేసుకుంటాము. కానీ ఈసారి ఇలా అందరూ అనేటప్పటికీ నాకు కూడా హ్యాపీగా అనిపించి సరే ఆ సెటప్ అయితే తీయలేదన్నమాట అండి. ఆగస్ట్ 16th నుంచి, 16th అంటే మేము 1 వీక్ ముందే చేసాం కదా, 10th 11th నుంచి ఇక్కడే ఉంది. సర్లే రేపు వినాయక చవితి అయిపోయిన తర్వాత అప్పుడు తీయచ్చు అని ఊరుకున్నాం. ఈసారి వినాయక చవితి ఇంకొంచెం స్పెషల్ అండి మా ఇంట్లో. మా ఉజ్వల్ దేవవ్రత, మా రెండో అబ్బాయి, తన బర్త్డే కూడా రేపు, అంటే ఇంగ్లీష్ డేట్ ప్రకారం 7th September అనమాట తన బర్త్డే. ఈసారి అనుకోకుండా వినాయక చవితి కూడా వచ్చింది మనకి. సో స్పెషల్ కాబట్టి దేవుడి గదిలో కాకుండా ఇక్కడ పెట్టి చేసుకుందాము, నలుగురం కూర్చోవడానికి దానికి ఇంకా ప్లేసు బాగుంటుంది ఇరుగ్గా లేకుండా అని చెప్పి అనుకుని ఉంచేసుకున్నాను అనమాట. సో ముందు మనం అమ్మవారికి చేసినప్పుడు ఈ మధ్యలో ఇక్కడ వినాయకుడు క్యాలెండర్ పెట్టాను కదా, అక్కడ ఒక రెడ్ కలర్ క్లాత్ తోటి చేసాము. అమ్మవారు కాబట్టి ఆ చున్నరీ టైప్ అలా సెట్ చేశాను అనమాట. ఇప్పుడు వినాయకుడికి కాబట్టి అదే అవసరం లేదు అని చెప్పి తీసేసి ఈ పెద్ద క్యాలెండర్ ఎప్పటి నుంచో మా ఇంట్లో ఉంది, 2020లో వేసిన క్యాలెండర్ అది. ఇయర్ దాటిపోయినా కూడా వినాయకుడు చాలా బాగుంటాడు చూడ్డానికి అని చెప్పి మేము క్యాలెండర్ తీయకుండా అలా ఉంచేసుకున్నాం అనమాట. సో ఆ క్యాలెండర్ బ్యాక్ డ్రాప్గా పెట్టుకోవాలి అని అనుకున్నాను నిన్నటి నుంచి నేను. స్పందనకైతే ఇవాళ కూడా ఆఫీస్ ఉంది కాబట్టి తన హెల్ప్ నాకు దొరకదు, సాయంత్రం ఇంటికి వచ్చాక ఏమైనా చేస్తే చేయొచ్చు. సో అంతా కూడా తను వచ్చే వరకు వెయిట్ చేయడం ఎందుకులే, కొంచెమో గొప్ప నేను ఎంతవరకు చేయగలుగుతానో చేద్దాం అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. ఇందాక ఒక 5-6 సార్లు 7-8 సార్లు కుర్చీ ఎక్కి దిగాను, దానికే నాకు ఒళ్ళు నొప్పులు స్టార్ట్ అయిపోయాయి, ట్యాబ్లెట్ కూడా వేసుకోవాల్సి వచ్చింది. రోజు మనం అన్నిసార్లు ఎక్కం కదా, అప్పుడప్పుడు ఏదో ఏ పైన వస్తువులు తీయడానికో ఎక్కడో చేస్తూనే ఉంటాను. కంప్లీట్లీ అవుట్ ఆఫ్ టచ్ అయితే కాదు, కానీ ఇవాళ మరీ ఎక్కువ సార్లు ఎక్కు దిగి చేసేటప్పటికి అలా అనిపించింది అనమాట.
ఇంతకీ మీ అందరికీ నా డెకరేషన్ మీరు చూస్తున్నారు కదా, నేను ఏమేం పాటలు పాడుతున్నానో వెనకాల, దాని గురించి ఇంక మళ్ళీ చెప్పడానికి ఏముంటుంది, మీకు ఎలాగా కంటికి కనబడుతుంది కదా. సో ఈ లోపల వినాయకుడి గురించి ఒక చిన్న స్టోరీ. ఒకసారిట వినాయకుడు ఒక రాక్షసుడితోటి యుద్ధం చేస్తున్నట్టండి. చాలా రోజులు నడుస్తుంది కదా యాజ్ యూజువల్, ఎందుకంటే రాక్షసులకి చాలా దేహ బలం చాలా ఎక్కువ ఉంటుంది కదా, ఫిజికల్ ఫిట్నెస్. వాళ్ళకి కొంచెం వాళ్ళని కొడితే బుద్ధి బలంతో కొట్టాలి, దేహ బలంతో అయితే కొంచెం కష్టమే, వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు కదా. సో చాలా రోజులు యుద్ధం అది జరిగిందట. ఆ తర్వాత వినాయకుడు ఏం చేశాడంటే తన బాడీని చాలా పెద్దదిగా పెంచేసట. చాలా పెద్దదిగా పెంచేసేటప్పటికి రాక్షసుడు చిన్నవాడైపోతాడు కదా ఈయన ముందు. సో ఆ రాక్షసుడిని ఏం చేశాడు, మింగేశాడు. మింగేసేటప్పటికి కడుపులో ఉన్నాడు రాక్షసుడు, ఇతనికేమో అరగట్లేదు. ఎన్ని రోజులో చూసేట అరగట్లేదు, విపరీతం కడుపు నొప్పి అదే వచ్చేస్తుందిట. సరే పాపం పార్వతీదేవి కూడా ఏం చేయాలి ఏంటి అని ఆలోచిస్తూ ఉందిట. తతిమా దేవతలందరూ కూడా చూస్తున్నారు ఇతనికి పడే కష్టాన్ని. పార్వతీదేవి పాపం తల్లి ప్రాణం కదా, అయ్యో ఏంటి అని చెప్పి ఆలోచించి అప్పుడు గడ్డి తినమని చెప్పిందట. చాలామంది ఈ లోపల చాలా రకాలుగా ఆయన కడుపు నొప్పి తగ్గించడానికి ట్రై చేశారనమాట. ఏం చేసినా కూడా అరగట్లేదు, లోపల పదార్థం కడుపు నొప్పి తగ్గట్లేదు. సో ఫైనల్లీ పార్వతీదేవి గడ్డి తినమని చెప్తే అప్పుడు ఈయన కొంత గడ్డి తీసుకుని తిన్నారట. ఆ గడ్డి తిన్న తర్వాత నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆయనకి అది అరగడం స్టార్ట్ అయింది లోపల ఆ రాక్షసుడు. ఈయన కడుపు నొప్పి కూడా క్రమేపీ తగ్గిపోయింది అనమాట. అందుకని మనం వినాయకుడికి పూజ చేసినప్పుడు గరిక అంటాం కదా, గరిక అన్న గడ్డి అన్న ఒకటే, దర్భ అన్నది కూడా అందులోంచి వచ్చింది, అదొక రకమైన గడ్డి మొక్క. అందుకని దూర్వారం అని కూడా అంటారు. ఆ గడ్డికి ఆ ఇంపార్టెన్స్ వినాయకుడి పూజలో అంత ఎక్కువ ఉండడానికి కారణం అదనమాట. ఆయనకి అంటే అది ఆయనకి మాత్రమే చెల్లింది, తింటే అరగడం అన్నది అది మనకి ఇచ్చిన వరం కాదు అమ్మవారు. సో మనం ఏం చేస్తామంటే అప్పటి నుంచి వినాయకుడికి గడ్డి చాలా ప్రీతిపాత్రమైనది అన్నది అని తెలుసుకుని ప్రతి ఒక్కళ్ళు పూజలో గడ్డిని ఒక పార్ట్ కింద చేసుకున్నారు. సాధారణంగా వినాయకుడి ప్రతిమ మనం పెట్టేటప్పుడు సాధారణంగా ఎక్కడ పెట్టినా ఒక బియ్యమో ఏదో ఒకటి పోసి దానిపైన మామిడాకులు వేసి లేకపోతే తమలపాకులు వేసో వినాయకుడి ప్రతిమ పెట్టుకుంటాం కదా. సో ఈ వినాయకుడికి మటుకు ఆ తమలపాకులు అవి పెట్టినా పెట్టకపోయినా పక్క గడ్డి, పచ్చగడ్డి ఇలా పరుస్తారు. పరిచి దానిపైన వినాయకుడిని పెడతారు. ఆయనకి గడ్డి అంటే అంత ఇష్టము అని సింబాలిక్గా అనమాట. ఇది ఒక చిన్న స్టోరీ నాకు ఈ మధ్య తెలిసింది. సో మీ అందరితోటి ఈ వినాయక చవితి సందర్భంగా షేర్ చేసుకుందాం అని అనిపించి మీకు మీతోటి షేర్ చేస్తున్నాను అనమాట. నాకు తోచినట్టుగా నేను ఇలాగైతే డెకరేషన్ చేశానండి. ఇంకా పిల్లలు ఎవరు చూడలేదు కదా, నేను ఒకదాన్నే ఉన్నాను ఇంట్లో. వాళ్ళు అందరూ వచ్చి చూసి ఏమంటారో నాకైతే తెలీదు. అప్పుడు ఏమైనా మారుద్దామని అంటే అప్పుడైతే మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే ఉండొచ్చు. ఒక్కదాన్ని నాకు హెల్ప్ లేకపోవడం వల్ల కూడా కొన్ని రకాలు చేయలేకపోయాను. యాక్చువల్లీ ఈ దండ ఆ పైన ఆర్చ్ లాగా ఉంది కదా, ఆర్చ్ పైనుంచి చక్కగా అలా రావాలి అని యాక్చువల్లీ నా ఉద్దేశము. కానీ ఒక చేతితోటి, అందులో నా హైట్ కూడా పెద్ద ఎక్కువ కాదు, కుర్చీ మీద ఎక్కితే సరిపోవట్లేదు అనమాట. మా శివ అయినా ఎవరైనా అలాంటి వాళ్ళు మగపిల్లలు ఉంటే చేయడానికి వీలవుతుంది. ఉజ్వల్ కానీ శివ కానీ. ఉజ్వల్ ఏమో ఈ డెకరేషన్ వాటికి దానికి అంత ఎక్కువ రాడనమాట. పూజ మనస్ఫూర్తిగా చేసుకోవాలి కానీ ఎందుకు ఇవన్నీ అని అంటాడు. అంటే ఇవి చేస్తే పూజ చేయలేమని కాదు కదండి, అదొక సరదా అంతే. అమ్మవారిని తెచ్చుకుంటున్నాం మన ఇంటికి అంటే ఆవిడకి తగ్గట్టుగా ఎక్కువగా ఏదైనా చేసుకోవాలి అన్నట్టు. ఇవాళ ఏదో నేను యూట్యూబ్ ఛానల్ పెట్టానని అయితే చేయట్లేదండి. మా ఇంట్లో ఎప్పుడూ వరలక్ష్మి వ్రతానికి ఏదో ఒకటి కొంచెం అలా స్పెషల్గా డెకరేట్ చేయడం అన్నది ఉండనే ఉంది. నేను ఛానల్ పెట్టింది లాస్ట్ ఇయరే, మీ అందరికీ తెలుసు. బట్ నేను 4-5 ఇయర్స్ బ్యాక్ కూడా మీకు లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి కూడా పిక్స్ యాక్చువల్లీ షేర్ చేసే ఉన్నాను. ఉయ్యాల్లో పెట్టాము, మణిద్వీప వనంలాగా చేసాము, అలా ఏదో ఒకటి చేస్తూ ఉన్నాము మేము. లేకపోతే వెనకాల ఏదైనా పెద్ద ఆర్చ్ లాగా చేసి దానికి పువ్వులు అన్నీ తయారు చేసి ఒక 10 రోజులు 15 రోజులు పట్టింది ఒక ఆర్చ్, ధర్మోకోల్తో ఆర్చ్ లాగా కట్ చేసి అదంతా టూత్ పిక్స్తో అంటించి చేసి అదంతా ఎప్పటి నుంచో చేస్తూనే ఉన్నాం ఒక 5-6 సంవత్సరాల నుంచి. సో ఇదేదో యూట్యూబ్ ఛానల్ కోసం షో ఆఫ్ చేస్తున్న పని అయితే కాదు. వరలక్ష్మి వ్రతానికి ఒక్కదానికే నేను అలా చేస్తూ ఉంటాను. ఈసారి ఏంటంటే ఇది ఇంత హ్యూజ్ సెటప్ ఇదే ఫస్ట్ టైం మేము చేయడము. యాక్చువల్లీ మొదట్లో నాకు గుహ అంటే మనం చేయలేము చేయలేము అనుకుంటూ ఉన్నాను. తర్వాత లేదు పాసిబిలిటీ ఉంది, కొంచెం ఇంట్లో సపోర్ట్ ఉంటే మనం చేయగలం అని అనుకుని స్పందనతో డిస్కస్ చేస్తే స్పందన ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అత్తయ్య, మీరు వర్రీ అవ్వద్దు, మీకు థాట్ ఐడియా అయితే వచ్చింది కదా ఎలా చేయాలన్నది, చేద్దాము మనము, అస్సలు అవ్వకపోతే అప్పుడే ఇంకేదైనా చూసుకుందాం, ట్రై అయితే పక్కా చేద్దాము అని అంది. సో తను కూడా సపోర్ట్ చేసేటప్పటికి నేను ముందుకు వెళ్ళి అవన్నీ ఆర్డర్ పెట్టుకుని, ఆ స్ప్రే పెయింట్లు అవన్నీ తెప్పించుకోవాలి కదా, అవన్నీ ఆర్డర్ పెట్టుకుని రెడీ పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే లాస్ట్ మినిట్లో అంటే మళ్ళీ రావచ్చు రాకపోవచ్చు, కొంతప్పుడేమో వాళ్ళు రిజెక్ట్ చేసేస్తూ ఉంటారు, కొంతప్పుడు రెసిపియంట్ not receiving అని పంపించేస్తూ ఉంటారు మన ఇంటి వరకు కూడా రాకుండా. ఇలాంటివి కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయని మేము ఆల్మోస్ట్ 20-22 డేస్ ముందే కావాల్సిన వస్తువులన్నీ ముందే ప్రొక్యూర్ చేసి రెడీ పెట్టుకున్నాం అనమాట ఇంట్లోనూ.
ఈ పువ్వుల దండలు ఇవన్నీ ముందు నుంచి ఉన్నవే అండి. అప్పుడు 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 దసరాలకని ఇలా వరలక్ష్మి వ్రతానికని ఏవో ఒకటి తీసి పెడుతూనే ఉంటాం కదా, మళ్ళీ జాగ్రత్త పెట్టుకుంటూ ఉంటాం లోపల. సో అవేనమాట. మొన్న వరలక్ష్మి వ్రతానికైతే ఈ దండలు ఇవన్నీ ఏమీ వెయ్యలేదు. ఈసారి స్వామివారి పూజకి ఇలా అని నేను చేశాను. ఎలా ఉందో మీరు చెప్పండి. ఒకవేళ ఏమైనా మార్పులు చేర్పులు చేయాలి అంటే కూడా ప్లీజ్ సజెస్ట్ చేయండి. ఎవరికి ఎంత మంచి సలహా ఎవరి బుర్రలో వస్తుంది అన్నది మనకు తెలియదు కదా. ఇప్పుడు ఇదే ఉంటుంది లేకపోతే మారుస్తామో కూడా తెలియదు అనమాట. ఒకవేళ ఏమైనా మార్పులు చేర్పులు చేస్తే అవి కూడా మీకు నేను తప్పకుండా షేర్ చేస్తాను. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.